ఈరోజు నేను స్వీటు తీ బూందీ చేస్తున్నానండి. ఒక గ్లాస్ వేసాను. గ్లాసు శనగపిండి అండి. గ్లాస్ అంటే ఎట్ట అనుకున్నారు, శనగపిండి. కొంచెం తినే సోడా, సోడా అంతా దీంట్లో కలిసిలాగా కలిపేసుకుందామండి. బియ్యం పిండి అయితే వేయట్లేదు నేను, అంటే మెత్తగా ఉండాలి కదండి తీ బూందీకి, అందుకని బియ్యం పిండి వేయలేదు. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుందాము. ఇలా కలిపేసుకుందామండి. అంటే కొంచెం జారుగా కలుపుకోవాలి, అలానే మరీ పలచగా కాదు గట్టిగా కాకుండా కలుపుకోవాలండి. కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకోవాలండి, ఉండలు లేకుండానే ఇలా ఉండాలి. అంటే తీపి బూందీ కదండి, బాగుంటుందని కలర్ వేస్తున్నాను నేను. అంటే కొంచెం కొంచెం పిండిలో కలర్, రెడ్ కలరు పచ్చ కలరు కలుపుతున్నాను. బూందీకి తీ బూందీకి ఆయిల్ పెట్టానండి. బాగా కాగిపోలేదు సలసలానే, అప్పుడు వేసుకోవాలి మనం బూందీ. ఇదిగోండి ఇలా కలిపి పెట్టేసాను. అదే దోశల పిండిలా కలిపి పెట్టానండి. ఇలా ఆయిల్ కాగుద్ది. ఒక డ్రాప్ వేసానండి, ఆయిల్ మరిగిందో లేదని. ఇప్పుడు బూందీ వేసుకుందాము. ఇలాంటి దాంతోనే వేసుకోవచ్చండి. ఒకవేళ ఇది లేకపోతే కనుక, ఇది బూందీ గరిటండి, ఇది లేకపోతే కనుక దీంతో వేసుకోవచ్చు. ఇప్పుడు వేసుకుందాము. ఎప్పుడు బూందీకి సలసలా మరగాలండి ఆయిల్. ఒక వాయి వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు నూనె కాగిన తర్వాత ఇప్పుడు మళ్ళీ వేసుకోవాలి. వేసుకుందాము. బూందీ వేసాను కదండి, 5 నిమిషాల కంటే ఎక్కువ యాగకూడదండి. అంటే స్వీట్ బూందీ కదండి, తీ బూందీ కదా, మెత్తగానే ఉంటుంది కదా, అందు గురించి. ఇదిగోండి ఇలా కాగాలి, ఇలా యాగాలండి, మరీ క్రిస్పీగా అయిపోకూడదు. ఇప్పుడు స్వీట్ బూందీకి తీ బూందీకి తీసేసుకుందాము.
ఇది కూడా తీసేసుకుందాము. ఈ వాయి తీసిన తర్వాత మళ్ళీ ఒక 5 నిమిషాలు ఆయిల్ కాగాలండి. ఒక వాయి తీసాను కదండి, ఇంకో వాయి వేసుకుందాం. అంటే ఒక 5 నిమిషాలు బాగా మరగబెట్టాను ఆయిల్ని. అలాగైతేనే బూందీ బాగా వస్తుంది మనకి, లేకపోతే నూనె పీల్చేస్తుంది, రాదు. మొత్తం పిండి అంతా ఇలాగే వేసేసుకుందామండి. అదే ఫుడ్ కలర్ కలిపాను కదా, రెడ్ పచ్చ, అది కూడా వేసేస్తాను. అయిపోయిందండి తీ బూందీకి పచ్చ, గ్రీన్ కలర్, రెడ్ కలర్ కూడా వేసేసాను. అంటే మరీ క్రిస్పీగా వేపేసుకోకూడదండి బూందీకి. ఇలా కొంచెం అదండి, కొంచెం ఇలా ఇలా అంటే ఇలా ఉండాలి. ఈ గ్లాస్తో గ్లాస్ పిండి వేసాను కదండి, శనగపిండి. ఇప్పుడు ఈ గ్లాస్ పంచదార వేసుకుందాము. పంచదార వేసాను కదండి, ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాము. అంటే ఒక అర గ్లాసు. ఇది పాకం పట్టుకుందామండి. లేత పాకం రావాలి, స్టవ్ వెలిగించేసుకొని లేత పాకం రావాలి. పంచదార కరగాలి అంతే అండి. కరిగి కొంచెం జిగురుగా రావాలి తీ బూందీకి. తీగ పాకం కూడా అక్కర్లేదు. యాలక్కాయలు వేసుకుందామండి. పచ్చకర్పూరం కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేదు, అందుకోసం యాలక్కాయలు వేసి సరిపెట్టేసాను. ఇంకొక నిమిషం అండి, మరీ ఎక్కువైతే ఇది అయిపోద్ది. ఇంకొక నిమిషం. పాకం గట్టిపడిపోతే బాగోదు, గట్టి అయిపోద్దండి. ఇలా జిగురుగా ఉండాలండి. తీగ పాకం కూడా అక్కర్లేదు దీనికి, జిగురుగా ఉంటే సరిపోద్ది. ఇలాగ ఇలా ఉండాలి జిగురుగా. పాకం వచ్చేసిందండి, జిగురు పాకం. ఇప్పుడు వేసేసుకుందాము. చేసి పెట్టుకున్నాం కదా మనం ఒక బూందీని. పొయ్యి ఆర్పకూడదండి, పొయ్యి వెలుగుతుండగానే ఇలా కలుపుకోవాలి.
ఇప్పుడు జీడిపప్పు కిస్మిస్ వేయించుకున్నానండి, నెయ్యి వేయించుకున్నాను, ఇవి కూడా వేసేసుకున్నాము. ఒక 5 నిమిషాలు అలా పొయ్యి మీద ఉంచితే సరిపోద్ది. పాకం ఎక్కువ ఉన్నట్టు అనిపించింది కదండి, లాగేసుకుంటుంది మొత్తం బూందీ అంతానే. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. పండగ స్పెషల్ తీబూందీ రెడీ అయిపోయిందండి. సేమ్ మిఠాయి కొట్టులో లాగే వచ్చింది, రుచి కూడా సేమ్ అదే రుచిలో ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.